నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, వవల్స్ అని రాశారు, ఏం చెప్పబోతున్నారు అక్క?
<laughs> చాలా మందికి ఒక భిన్నాభిప్రాయం, అంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. వోవెల్స్ ఉండకూడదు, ప్రాబ్లమ్స్ ఉంటాయి పేర్లలో అని అంటారు.
పేర్లోనా? Is it possible vowels లేని పేర్లు?
అసలు వోవెల్స్ లేని పేర్లు చాలా ఊహించలేము అసలు. అలా చూసుకుంటే ఇండియాలో కూడా ఓవల్స్ ఉన్నాయి, భారత్ అని రాస్తే ఓవల్ ఉంది. అలా ఎక్కడా కూడా ప్రత్యేకంగా నువ్వు చూస్తే గనక పేర్లలో, ఆడవాళ్ళ పేర్లలో మాత్రం ఓవల్స్ కంపల్సరీగా ఉంటాయి. అంటే ఎండ్ అయ్యేది తాతోనో లేకపోతే తీతోనో ఎండ్ అవుతాయి కదా, ఐ అయితే కంపల్సరీ ఉండాలి. అలాగే ఏ అయితే ఖచ్చితంగా ఉండాలి,
ఉంటుంది ఉంటుంది కూడా.
ఉంటుంది.
అంటే ఉండకూడదు అనేది ఏమైనా వినపడుతున్నటువంటి మాట?
ఉండకూడదు అని అంటారు. కానీ మన థియరీలో మాత్రం చాల్డియన్ న్యూమరాలజీ చూసుకుంటే, అలాగే కీరో న్యూమరాలజీ చూసుకున్నా కూడా అలా ఉండడం అనేది చాలా మంచిది అని చెప్తారు. ఎందుకు అని అంటే ఓవల్స్ చూసుకుంటే కనుక చాలా పవర్ఫుల్ అన్నమాట. మీరు చూస్తారు కదా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా మీరు చూడండి, AEIOU అని పలికినప్పుడు ఇక్కడి నుంచి ఎటువంటి ఆగకుండా, అంటే ఎక్కడా కూడా దాన్ని డిస్టర్బెన్స్ లేకుండా వచ్చేస్తుంది అనమాట.
డిస్టర్బెన్స్ లేదు.
ఇప్పుడు మీరు వేరే ఏవి చదివినా కూడా టీ అని చదివినప్పుడు నాలుక పైకి వెళ్తుంది, అవునా? అలా AEIOU ఎక్కడ కూడా ఆగకుండా స్వరం అనేది బయటకు వస్తుంది అనమాట. సో అందుకని వాటిని ఓవల్స్ అంటారు, మిగతా వాటిని అన్ని లెటర్స్ని కాన్సనెంట్స్ అంటారు. మీరు ఓవల్స్ రాసేటప్పుడు ఖచ్చితంగా యాన్ రాయాలి, లేకపోతే దా రాయాలి. ఏదైనా లెటర్, ఇప్పుడు యాపిల్ ఉందనుకో, యాన్ యాపిల్, యాన్ ఎలిఫెంట్ అనేది కంపల్సరీగా రాయాలన్నమాట. సో ఇట్లాంటివి ఇంపార్టెంట్. మీరు చూసుకుంటే కనుక the sun, the moon అని అంటాం. ఇంపార్టెంట్ రాసినప్పుడు ఖచ్చితంగా దా అనేది ఉండాలి అని చెప్పి చెప్తారు. సో ఇక్కడ మనం చూస్తే కనుక ఈ AEIOU ఓవల్స్లలో కూడా చాలా పవర్ఫుల్ అయినవి మాత్రం AEI, ఈ మూడే అనమాట. ఈ మూడు చాలా పవర్ఫుల్. ఇది ఎక్సలెంట్ వేసుకోవచ్చు. ఇది కొంచెం ఓకే. The least అంత పెద్దగా పవర్ లేనిది అంటే యు అనమాట. మీరు చూసుకుంటే ఓంకారం కూడా మీరు లెటర్ ఓం అని రాస్తే OM అని రాస్తాం. అలాగే ఇంకొక స్పెల్లింగ్ ఆఫ్ ఓం AUM అని రాస్తాం.
అవును.
ఓకేనా? సో మీరు ఏదైనా మీ పేరులో గనక ఎక్కువ ఓవెల్స్ ఉన్నాయి అని అంటే, ఓవెల్స్ ఉంటే మీకు పవర్ ఎక్కువగా ఉన్నట్టనే మీరు ఊహించాలి. నా పేరులో చూసినా కూడా మీకు 3 లెటర్స్ ఓవెల్స్ కనపడుతున్నాయి కదా, అలాగే నీ దాంట్లో చూసినా కూడా ఓవెల్స్ ఉంటాయి.
ఓవెల్సే ఉన్నాయి.
సో మీకు అట్లా నేను చేసేటప్పుడు సిగ్నేచర్స్లో కూడా ఓవెల్స్ ఎన్ని ఉన్నాయి అని ఖచ్చితంగా చెక్ చేసుకొని చేస్తాను, ఖచ్చితంగా చూస్తాను.
చూస్తారా?
ఎందుకు అని అంటే ఆ పవర్ అనేది ఖచ్చితంగా ఉండాలి మనకి. ఓవెల్స్ లేని సిగ్నేచర్ ఒక్కటే ఓవెల్ ఉన్నా కూడా మనకి అంత పవర్ రాదన్నమాట.
ఓకే.
ఖచ్చితంగా మీరు చూసుకుంటే కనుక మన పేర్లలో కనుక ఏ అనేది ఉంటే కనుక అది ఖచ్చితంగా ఇంక్లూడ్ అయ్యేటట్టుగా ఇంకొక ఏ యాడ్ చేసో ఇంకొక I add చేసో నేను తప్పకుండా చేస్తాను అనమాట. అది అందుకే నేను చూస్తే కనుక మనం మైత్రి ఆదిత్రి సిగ్నేచర్స్లో కూడా చూస్తే ఓవెల్స్ ఎక్కువగా ఉన్నాయి ఆదిత్రి సిగ్నేచర్లో. అందుకనే మైత్రికి కూడా కొంచెం ఓవెల్స్ ఎక్కువగానే పెట్టి నేను సిగ్నేచర్ డిజైన్ చేయాలి అని చెప్పి ఇవాళ డిసైడ్ అయ్యాను నేను. చేద్దాం అలా కూడా తనకి కూడా మంచి నెంబర్లోనే ఉంది, ఇంకా కొంచెం ఓవెల్స్ ఉంటే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చేయాలి. ఇప్పుడు ఇంకా ఎక్కడైనా సైన్ చేయాలన్నా ఇంపార్టెంట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా ఈ ఏజ్ నుంచి, అంటే రేపు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికన్నా దేనికైనా ఓవెల్స్ ఉన్న సిగ్నేచర్ చేయించాలి దాని చేత అనేది నాకు అనిపించింది అనమాట.
రైట్.
అది
అసలు జనరల్ గానే మీరు ఇందాక చెప్పినట్టుగా ఓవెల్ లేనటువంటి పేరు ఉండదు. ఒకవేళ ఉంటే ఎటువంటి పరిణామాలు ఉంటాయి ఆ మనిషికి?
అంటే లేని అంటే మీరు చూస్తే కనుక ఇప్పుడు మనము లేకుండా ఉండదు.
ఎగ్జాంపుల్
ఇప్పుడు మూర్తి అని ఉందనుకో, జనరల్ గా మూర్తిలో వైనే రాస్తాం మనం, యు ఉంది మనకి.
you ఉంది, you ఉంది, ఏ పేరు
ఏ పేర్లలో అయినా ఏ ఐఓయు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వెరీ రేర్ లెటర్స్ లో ఉంటుంది అట్లా. నాకైతే పేర్లలో ఎక్కడ కూడా నాకు అంతగా కనిపించలేదు. ఎందుకంటే ఆ ఏ I O U అనే పేర్లతో మనకి ఎక్కువగా నేమ్స్ అన్నీ కూడా ఆ పేర్లతోనే వస్తాయి. అంటే మా భాషకు అన్నిటికీ కూడా సంస్కృతమే మూలము అని అనుకుంటే గనక ఈ ఆ ఈ ఐలతో చాలా పేర్లు వచ్చేస్తాయి. మీరు చూస్తే మొన్న ఒక పేరు చూసాను, ఐష్ణవి, వైష్ణవి కాదు ఐష్ణవి, పార్వతీది.
అంటే ఏంటక్క?
వైష్ణవి అంటే లక్ష్మీ అమ్మవారిని చూసుకుంటే గనక ఐష్ణవి అంటే పార్వతీదేవి అని చెప్పి నేను చదివాను. చూడు మనం వినలేదు పేరు, అవునా కాదా?
వినలేదు.
అట్లా మీరు చూస్తే గనక ఎక్కడో అక్కడ ఓవల్ లేకుండా మాత్రం ఏ స్పెల్లింగ్ నేమ్ అయితే మాత్రం రాదు. అయ్యో మా పేరు ఐతో ఎండ్ అయిపోయింది అని మాత్రం మీరు బాధపడకూడదు.
మీరు బాధ. ఒక numerologist గా చెప్పండి అక్క, లాస్ట్ లో వచ్చే 3 లెటర్స్ వల్ల మీ లైఫ్ డిసైడ్ అవుతుంది. ప్రసాద్ లో లాస్ట్ లో సాడ్ ఉంది కాబట్టి జీవితం అంతా సాడ్ అనటం, అనిల్లో నిల్లుంది లాస్ట్ లో కాబట్టి వాళ్ళు నిల్లైపోవటం, రాజేశ్వర్లో వార్ ఉంది కాబట్టి ఎప్పుడు యుద్ధమే జరుగుతుంది అనటం, ఎట్లా చూస్తారు?
అలా అనుకుంటే ఇంక ఈ కర్మ సిద్ధాంతం అనేది ఉండకూడదు అనమాట. ఆ పేర్లు ఎలా ఉండాలో అలానే ఉండాలి. మీకు పేర్ల వచ్చింది కాబట్టి చెప్తున్నా. మీకు కుంబ్లే ఉన్నారు కదా, మన క్రికెటర్ కుంబ్లే, ఓకే, సచిన్ టెండూల్కర్ ఉన్నారు కదా, నేను చూస్తాను, మీరు చూడండి ఒక్కసారి. వీళ్ళిద్దరికి అన్నలు వీళ్ళ జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు.
అన్నలు.
అన్నలు అంటే పెద్ద బ్రదర్ అన్నమాట. సచిన్ వాళ్ళ పెద్ద అన్నయ్య పేరేంటి? అనిల్.
అనిల్.
వీళ్ళ కుంబ్లే అన్నయ్య పేరు కూడా అనిల్.
అనిల్. ఓ,
అసలు నువ్వు బౌలర్ గా ఉన్నారు ఆయన సచిన్ ఫస్ట్. అయితే లేదు నువ్వు బ్యాట్స్మెన్ గా నువ్వు పైకి వస్తావు, నేను చూసాను నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని చెప్పడము. అదే తను ఉన్నప్పుడు సరిగా ఆడని వాడు తను బయటికి వెళ్ళిపోతే సరిగా ఆడుతున్నాడని గ్రహించడము. ఇతను చాలా బాగా ఆడతాడని గ్రహించింది అన్నగారు కదా. అన్నగారి వల్లే కదా ఇతను పైకి వచ్చాడు. ఇతను అన్నగారి వల్ల డౌన్ అయింది అతని లైఫ్. ఎందుకంటే అన్నగారు సరైన వాడు కాదు, ఉత్తుత్తిగా ఊరూరికే పోలీస్ స్టేషన్లకి వెళ్ళడము, అతను ఏదైనా తప్పు చేస్తే కూడా కుంబ్లేని పిలిచేసేవారంట పోలీస్ స్టేషన్స్కి.
అయ్యయ్యో.
దానివల్ల చాలా డిస్టర్బ్ అయిపోయాడు అతను బాగా ఫ్యామిలీ వల్ల. మరి ఇద్దరివి పేర్లు అనిలే కదా ఇక్కడ మీరు చూసుకుంటే, అవునా కాదా?
అట్లా ఏం ఉండదు.
ఇక్కడ నీళ్ళేం లేదు, ఇక్కడ ఉన్నదే అనిల్లో. సచిన్ అంత బ్యాట్స్మెన్ అయ్యాడు అంటే చేసిందే వాళ్ళ అన్నయ్య కదా. కాబట్టి ఎప్పుడు కూడా పేర్లలోనే మొత్తం ఉంది అని అనుకోవద్దు. మీరు పేరు స్పెల్లింగ్ లో కాదు, అది ఇచ్చే నెంబర్ వైబ్రేషన్ లో ఏముంది అనేది చూసుకోవాలి మనం, అవునా? ఆ ఇప్పుడు పద్మిని అని పెట్టుకున్న వాళ్ళందరూ యాంకర్స్ కాదు, అవునా కాదా?
ఓకే, అదే. <laughs> యా,
మీ డేట్ ఆఫ్ బర్త్ ఏముంది, మీ డెస్టినీ నెంబర్ ఏముంది, మీరు ఎందులో సైన్ చేస్తున్నారు, అసలు నువ్వు యాంకర్ కావడానికి ఏది ప్రేరేపించబడింది అనేది మనం చూసుకోవాలన్నమాట.
చూసుకోవాలి, అది తెలుస్తుంది.
సో అది తెలుసుకోవాలి, అది తెలుస్తుంది కూడా ఖచ్చితంగా.
వవల్స్ ని కూడా టెస్ట్ చేస్తా అంటున్నారు కదా మీరు పేర్లలో.
ఆ పేర్లలో ఉంటాయి. ఎందుకు అని అంటే కనుక మీరు చూస్తే ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చూడండి, ఇక్కడంతా ఓవల్తోనే స్టార్ట్ అయింది, ఓవల్తో ఎండ్ అయింది. తప్పకుండా మీరు ఇండియా కూడా ఇంత బాగా పైకి వచ్చింది, మనం అనూహ్యంగా ఈ 10 to 12 years లో డిజిటల్ గా బాగా ఎదిగింది ఇండియా. అలా అప్పుడు చూసుకుంటే కూడా ఓవల్స్ ఉన్నాయి, చూసావో లేదు నువ్వు. రేపు భారత్ లో కూడా ఓవల్స్ ఉంటాయి, 2 ఓవల్స్ ఉంటాయి.
అవును.
సో అట్లా మనం చూసుకుంటే కనుక ఈ ఓవల్స్ అనేవి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు
సో పాజిటివ్ నెగటివ్ అని అనుకోవటం అట్లా అనుకోవద్దు.
అట్లా అనుకోవద్దు. ఒకవేళ నిజంగానే అట్లా వార్ అనే పేరు ఏమన్నా ఉంది మీ దాంట్లో అనుకుంటే గనక మీ డేట్ ఆఫ్ బర్త్ ని, అంటే మనం ఏదైతే బర్త్ నెంబర్ అని చెప్తామో అలాగే డెస్టినీ నెంబర్ అని ఉంటుంది కదా, దీనికి సంబంధించిన వైబ్రేషనల్ నెంబర్లో పాజిటివ్ వైబ్రేషన్ ఇచ్చే నెంబర్లో గనక మీ పేరు ఉంటే గనక అది వారున్నా వర్రున్నా ఏదున్నా కూడా అది మీకు మంచి అదేంటి పాజిటివ్ గానే మారుస్తుంది మీ జీవితంలో అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇక కొన్ని కొన్ని అక్షరాలతో మొదలయ్యేటటువంటి పేర్లు ఉన్న వాళ్ళ జీవితాలు బాగోవు అనేది కూడా ఒక న్యూమరాలజిస్ట్ స్వయంగా నాతోటి చెప్పారు. టీ అనే అక్షరంతో పేరు స్టార్ట్ అవ్వద్దు, స్టార్ట్ అయితే ఇంకంతే లైఫ్ బాగోదు.
లైఫ్ బాగాలేకపోతే టీ షర్ట్ ఉంది కదా, ప్రపంచాన్ని మొత్తం ఏలేస్తుంది ఆ టీ షర్ట్.
నిజమేనా? <laughs>
ఎవరండి అవునా కదా, దాని పేరు టీ షర్టే కదా.
అవును
ఏ చూసినా ఏ కంపెనీ వాడైనా కూడా టీ షర్ట్ చూపించండి అని అంటాం కదా.
అవును.
మరి ఆ టీ షర్ట్ లో టీతోనే కదా స్టార్ట్ అయ్యేది, దాన్ని అంటూ ఒక గుర్తింపు అనేది ఏమైంది చెప్పు? ప్రపంచం మొత్తం టీ ఏలేస్తోంది, అవునా? కాఫీ తర్వాత టీ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు చూస్తే త్రిపుర సుందరి అమ్మవారు టీతో స్టార్ట్ అవుతుంది.
మనుషుల మీద ఎట్లా టీ అప్లై చేసుకోవాలక్క?
మరి ఆవిడ త్రిపుర సుందరి అమ్మవారు ఎలా అయింది? టీతోనే స్టార్ట్ అవుతుంది కదా.
అవును అవును.
ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటి అని అంటే టీ నెంబర్తో ఉన్న వాళ్ళు మనకి న్యూమరాలజీ పరంగా చూస్తే గనక 4 అన్నమాట వాళ్ళని రూల్ చేసేది. చాలా మ్యాజిక్ ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళని ఎందుకు ఇష్టపడుతున్నాము అనేది మనం చెప్పలేం,
<laughs> రైట్.
అర్థమైందా? చాలా మ్యాజిక్ ఉంటుంది అనమాట. త్రిపుర సుందరి అమ్మవారు కూడా అంతే కదా, మ్యాజికల్ ఫిగర్ అసలు. అలాగనే మీరు చూస్తే గనక వాళ్ళు ఏం చేయాలన్నా కూడా నాగ్గా చేసేస్తారు అనమాట. వాళ్ళు చెయ్యాలనుకున్నది చేస్తారు, వాళ్ళు చెయ్యరని మనం డిసైడ్ అవుతాం. ఇప్పుడు మీ అమ్మాయిని కూడా చూడు, నువ్వు చెప్తావు అది చెయ్యదని అనుకుంటావు, కానీ అది చేసి చూపిస్తుంది.
టీ చేస్తుంది, మళ్ళీ మస్కా కొడుతుంది.
<laughs> మ్యాజిక్ అనేది ఉంటుంది వాళ్ళ దగ్గర.
<laughs> మ్యాజిక్.
ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళు చాలా వాళ్ళ ఆలోచనలలో కూడా అబ్బా ఇంత బాగా ఆలోచిస్తారా అని అనిపిస్తుంది. అప్పుడే వాళ్ళు చాలా అమాయకత్వంగా ఉన్నట్టు ఉంటారు, అప్పుడే చాలా తెలివైన వాళ్ళ కిందకు ఉంటారు.
బాబాయ్ కష్టం అయితే వీళ్ళని జడ్జ్ చేయడం.
జడ్జి రావు కదా.
<laughs>
4 T is ruled by 4, 4 is Rahu.
yeah.
కాబట్టి తప్పకుండా వాళ్ళకి అంటే మ్యాజిక్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళ అరౌండ్ వాళ్ళ గురించి ఏమన్నా అనుకుంటే కూడా తొందరగా సెట్ అవ్వడము. మీరు చూస్తే కనుక ఆర్థికంగా కూడా వాళ్ళకి బాగుండడం. కాకపోతే ఏంటంటే ఖర్చు విషయంలో వెనకాడరు అనమాట, తెలీదు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అనుకున్నప్పుడు వచ్చేస్తాయి కదా డబ్బులు, ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
ఇంకేముంది, ఖర్చు పెట్టేయచ్చు.
సో అలాంటివి కాదు, మంచిగా ఖర్చు పెట్టండి దేనికైనా కూడా. ఇవి దీనికి దానికి చిల్లరగా ఖర్చు చేసుకోవద్దు, జాగ్రత్తగా దాచుకోవాలి, ఇలాంటివి చెప్తూ ఉండాలన్నమాట.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఓవెల్స్ ఉండకూడదు అని నెగటివ్ డెఫినెట్ గా ఇచ్చారు. డెఫినెట్ గా ఇది యూజ్ అవుతుంది మన వాళ్ళకి అని అనుకుంటున్నాను. Thank you అక్క, నమస్తే.
నమస్తే.